సో పిల్లకాయలకి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఇండియా గింత సింపుల్ గా గెలవాల్సిన టెస్ట్ మ్యాచ్ ను గింత దారుణంగా ఓడిపోవడానికి ముఖ్య కారణం ఏమనుకుంటారో కింద ఖచ్చితంగా కామెంట్ చేయరు. చూద్దాం ఎవరెంత టాలెంట్ గా కామెంట్ చేస్తారో. దాంతో పాటు ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పుణ్యం ఉంటది వ్యా, మీరు చేసే ఒక్క లైక్ ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఊపునిస్తుంది. సారీనే గంభీర్ తాత, I'm very sorry. నా చేతులారా గెలిచే టెస్ట్ మ్యాచ్ ని ఓడిపించిన నీ అవ్వ, I'm very sorry నే గంభీర్ తాత. వా జడ్డు బ్రో, నిజం చెప్పాలంటే మేమే మీకు మళ్ళా తిరిగి thank you చెప్పాలి. అసలు నువ్వు గనక ఈ టెస్ట్ లో గింత అద్భుతంగా ఆడి ఉండకపోతేనా మన నూట డెబ్బై రన్స్ కాదు కదా, వంద రన్స్ లోపే ఆల్అౌట్ అయి మింగేటోళ్ళం. లాస్ట్ దాకా వచ్చైనా గానీ మా పరువుని కాపాడినావు. సో కాబట్టి నీకే మేము తిరిగి thank you చెప్పాలి. వా జడ్డు మ్యాను, అవ్వతోడేసి చెప్తున్నా, మేము గీ మ్యాచ్ గెలిచినా గానీ నువ్వు మాత్రం మాకు వంద వంద చెరువుల నీళ్లు దాగిపిచ్చినావు. నీ అవ్వ నీ బ్యాటింగ్ చూసి మాకైతే పిచ్చి పిచ్చి లేసుడు. అసలు ఏం చేయాలి, నిన్ను అవుట్ చేయాలంటే ఎట్లా చేయాలి, అసలు ఎవరికొక రన్ను తీసుడేంది నీ అవ్వ, మొత్తం మా దిమాకును ఖరాబ్ చేసి పడేసినావు. ముఖ్యంగా రెడ్డి అవుట్ అయిన తర్వాత నుంచి బొమ్మమ్మనతో కలిసి ఇరవై రెండు ఓవర్ల పాటు ఎవరికో రన్ను చెప్పున నీ అవ్వ, మళ్ళా సిరాజ్ మియాతో కలిసి సేమ్ టు సేమ్ గదే ఎవరికో రన్ను చెప్పున. అసలు నువ్వు ఎట్లనే జడ్డు అన్న గట్లా ఆడగలిగినావు? ప్రతి బాల్ ని టుచుక్ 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 మంటూ ఆడు, నాలుగో బాల్ కు సింగిల్ ఇచ్చుడు. నీ అవ్వ నీ డెడికేషన్ కు హ్యాండ్స్ అప్ జడ్డు బాయ్. వా గిందులో నాదేముందే, మొత్తం బుమ్ బుమ్ అన్న, దాంతో పాటు డిఎస్పి సిరాజ్ మియా బాయ్ పుణ్యమే. ఆఖరి లాస్ట్ లో సిరాజ్ మియా అవుట్ అవ్వకుండా ఉంటేనా మీకు ఇంకా సుక్కలు సుక్కలు చూపించేటోళ్ళం. అయినా నీ ఎవ నాకు అస్సలు మంచిగా అనిపించలేదు. గింతలా మేము సింపుల్ గా గెలవాల్సిన మ్యాచ్ నా చేతులారా గింత దారుణంగా పోయిందంటే చాలా కష్టంగా అనిపిత్తాందే. సారీనే జడ్డు అన్న, నువ్వు పడ్డ కష్టానికి నేను అవుట్ అయిపోయి నీకు వాల్యూ లేకుండా చేసినా. అయినా జడ్డు అన్న అవ్వ తోరేసి చెప్తుందే, నేను అవుట్ అయితాని అస్సలు అవుట్ అవ్వలేదు. గా బాల్ ఎట్ల పుల్లలకి పోయి దాకిందో ఏమో నాకు ఇంకా అర్థం కావటం లేదే. స్వయం వెరీ సారీనే జడ్డు బాయ్. వా గిందులో నీదేం తప్పుంది మియా బాయ్, గాచారం గాన్ మారతో కుదా కేకరగానే సామెతనే ఉంది. మనం ఎంత అద్భుతంగా ఆడినా గానీ గాచారం మన చుట్టూనే బొంగరం లెక్క తిరుగుతూ ఉంటే మన బతుకు గిట్లనే ఉంటది మళ్ళా. అయినా ఏంది my dear Indian batsmen పిల్లగాయలు, మళ్ళా మిమ్మల్ని అంటే అన్నారంటారు గానీ మీలో ఎవరికైనా కొంచెమైనా మన ఇండియా మీద రెస్పాన్సిబిలిటీ ఉందానే? అసలుకి టెస్ట్ మ్యాచ్ నేనే దగ్గర నుండి గెలిపియాలే అని ఎవరికైనా కొంచెమైనా మన టీం మీదైనా గానీ మన దేశం మీదైనా గానీ కొంచెమైనా వాల్యూ ఉందానే? నూట తొంభై మూడు రన్స్ టార్గెట్, ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే అయిపోతుందని ఎవరైనా కానీ ఒక్క బ్యాట్స్మెన్ అయినా కానీ ఓ చిన్న పార్ట్నర్షిప్ అయినా చేసి రానే. టాప్ ఆర్డర్ మిడిల్ ఆర్డర్ లో ఏ ఒక్క బ్యాట్స్మెన్ అయినా కానీ ఇరవై ముప్పై రన్స్ పార్ట్నర్షిప్ చేస్తే నీ అవ్వ మనకు ఈ పరిస్థితి వచ్చేదా? ఇజ్జత్ పోతాంది. నూట తొంభై మూడు రన్స్ ని కూడా చేయి చేయకుండా ఆల్అౌట్ అయినామంటేనా నీ అవ్వ సిగ్గు సిగ్గు పడాల్సి వస్తాందే. వా బూమ్ మనకి టెస్ట్ మ్యాచ్ ఓడిపోవడానికి ముఖ్య కారణము మన బ్యాట్స్మెన్లు రన్స్ చేయకపోవడం కాదే, గా ధ్రువ్ జురెల్ వికెట్ కీపింగ్ చేయడం వల్లనే మనకి మ్యాచ్ ఓడిపోయినాం. నీ అవ్వ ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, గా జురెల్ కీపింగ్ చేస్తూ ఏకంగా ఇరవై నాలుగు రన్స్ బాయ్స్ ఇచ్చిండు. గందుకే మనం ఈ టెస్ట్ మ్యాచ్ ఓడిపోయినాం. నీకు గంతలా డౌట్ ఉంటే ఒక్కసారి మన తెలుగు కామెంటరీ విను, వాళ్ళు బల్ల గుద్ది మరీ చెప్తారు జురెల్ కీపింగ్ వల్లనే మ్యాచ్ ఓడిపోయినామని. అరే పిల్లగాయలు, ఇంకోసారి ఎవరైనా గానీ జురెల్ కీపింగ్ గురించి ఏమైనా అంటే అస్సలు బాగుండదురా భయ్. గా తెలుగు కామెంటర్లకు వాళ్ళకు పెద్ద దండము. వాళ్ళొక ఇంటర్నేషనల్ క్రికెటర్ కు గింత కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా Jurel bad keeping, Jurel bad keeping అని ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ప్రతిసారి గట్లనే కామెంటరీ చేస్తే వినడానికి నాకే చాలా దారుణంగా ఉంది. ఏ కోహ్లీ బ్రో, ఈ తెలుగు కామెంటరీ గురించి ఇప్పుడు కాదే, నెక్స్ట్ వీడియోలో క్లియర్ గా మాట్లాడుకుందాం. ఇప్పుడు గిట్లా మాట్లాడితే ఎవరికి ఏం అర్థం కాదు చక్కగా. అయినా ఏంది గిల్లు, ఫస్ట్ టెస్ట్ లో మూడు వందల అరవై రన్స్ డిఫెండ్ చెయ్యురా నాయనా అంటే నా వల్ల అస్సలు కాదే అని రెండు చేతులు రెండు కాళ్ళు ఎత్తి పడేసినావు. కానీ ఈ బెన్ స్టోక్స్ ని చూడు, ఉత్తి నూట తొంభై మూడు రన్స్ ని ఎట్లా డిఫెండ్ చేసిండో. ఏనివో బెన్ స్టోక్స్ ఏదంటగా మాట, నీకు నీ కెప్టెన్సీకి హ్యాండ్స్ ఆఫ్. దగ్గరుండి మరి నీ అవ్వ ఒక కెప్టెన్ లెక్క కాకుండా ఒక బౌలర్ లెక్క ఎంత కష్టం వచ్చినా గానీ ఎంత అలసిపోయినా గానీ కంటిన్యూగా తొమ్మిది ఓవర్లు వేసుడేందే నీ అవ్వ, నువ్వు తోపు తురిమే Ben Stokes. Yes Ben Stokes bro, నీ అవ్వకి మ్యాచ్ లో మన ఇండియాకు మీకు ఎంత పెద్ద మాటలు జరిగినా గానీ, దగ్గర దగ్గర గొడవలు కొట్లాడడానికి పోయినా గానీ, లాస్ట్ కి మీరు మ్యాచ్ గెలిచినాక జడ్డు బ్యాటింగ్ ను మీ అబ్బాయి బ్యాటింగ్ ను మెచ్చుకుంటూ వాళ్ళని దగ్గరికి వెళ్ళి మరి అప్రిషియేట్ చేసి చూడు. నీ అవ్వ గక్కడ మీరేందో మీ క్రికెట్ ఏందో వాల్యూ చూపించిర్వా. నీ అవ్వ ఎంతేం జరిగినా గానీ ఒక క్రికెట్ లవర్ గా మీరు మాత్రం అద్భుతంగా ఆడినోళ్ళని అప్రిషియేట్ చేసి చూడు. నీ అవ్వ మీకు హ్యాండ్స్ అప్.